అమ్మా, అమ్మా, అమ్మా!
ఏంది?
నీకు గుండు వేపిస్తా, పెయిన్ వస్తలే.
సడన్గా ఇన్ని పేర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఆ, నీ కూతురు స్కూల్కి వెళ్తుంది కదా, అక్కడి నుంచి తీసుకొని వచ్చిండొచ్చు. అందుకే వీకామ్తో అన్ని పేర్లు తీసేస్తున్నా.
అబ్బా, టెక్నాలజీ పెరిగింది. ఒకప్పుడు ప్రేమ అనురాగాలు ఉండేటి, ఇంట్లో లేడీస్ అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకునేది, ఇట్లా కోతులు పేర్లను చెక్ చేసుకున్నట్టు.
తలంతా చాలా ఇరిటేటింగ్ ఉంది, అందుకే ఈ మిషన్ కొన్నా.
నువ్వు మనిషి యూజ్ చేసిన తర్వాత నాకు కూడా ఇయ్యి.
ఆ, నీకెందుకు, నీకు జుట్టే లేదు కదా.
అచ్చు దయ్యంలానే ఉన్నావు.
లేదు నీకు అసలు.
జుట్టు లేదని పరువు తీసినా కానీ మంచిగా హెల్ప్ అయితే చేస్తుంది.
ఎక్కడి నుంచో పేర్లన్నీ ఎక్కించుకొని వచ్చి వీళ్ళ నానైతే మరీ టూ మచ్, గడ్డం గడ్డంలా చూపించుకుంటుండు పేర్లు.
అదే. కొద్దు నాకు.
ముక్కులో కూర్చున్నావానే.